హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss రివ్యూతో అయితే మేము మీ ముందుకు వచ్చేసినాం. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క మాట చెప్తా, దీంట్లో కళ్యాణ్ ఫ్యాన్స్ అభిమానులు ఎవ్వరున్నా ఫస్ట్ రీల్ని మేము చేసే వీడియో ఫస్ట్ షేర్ చేయండి. చేస్తలేరు అంటే కళ్యాణ్ అభిమానులు ఎవ్వరు లేనట్టున్నారు నాకు తెలిసి దీంట్లో. కళ్యాణ్ అభిమానులు కానీ తనుజ అభిమానులు కానీ మీరు ఎవరైతే ఎక్కువ కామెంట్లు ఎవరి గురించి కామెంట్లు పెట్టి ఈ రీల్స్ షేర్ చేసి మాకు పెడతారో, వీడియోలు షేర్ చేసి మాకు పెడతారో వాళ్ళ గురించి మేము చెప్తాం.
ఇవాళ వీడియోలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకోవాల్సింది, నాకు నిన్ననే అంటే వేరే యూట్యూబ్ రివ్యూలు ఇచ్చేటామెనే ఫోన్ చేసింది, మనకు తెలిసిన వాళ్ళే ఫోన్ చేసి, నువ్వు తనుజాకే సపోర్ట్ చేస్తావు, తనుజానే ఇదంటావు, నేను పవరహస్త్ర దాన్ని అంటే యూజ్ చేయలేదు కదా, అది దానికి అన్యాయం చేసింది కదా అని చెప్పి మాట్లాడింది. దాని గురించి మనం మాట్లాడాలి ఖచ్చితంగా, ఎందుకంటే చాలామంది కొందరికి డౌట్లు ఉంటాయి కదా. ఇప్పుడు పవరహస్త్ర ఒకటి పవర్ ఇచ్చిరా, పవర్ని యూజ్ చేయలేదు, యూటిలైజ్ చేసుకోలేదు అని చెప్పి దాని గురించి మాట్లాడడం అయితే జరిగింది కదా. దాని గురించి క్లియర్గా మనం కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అంటే ఎవరికి సపోర్ట్ చేయడం కాదు, ఇలా జెన్యున్గా ఉన్నది ఏంది, అసలు జరిగింది ఏంది అనేది మాట్లాడుకోవాలి అంతే.
సరే నేను కూడా అనుకుంటా మరి ఎందుకు వాడలేదు?
ఏమంటావు? ఎందుకు వాడలేదు? ఇప్పుడు ఆడియన్స్ ఓటు ప్రకారము దివ్యాని ఇంట్లో ఉంచాలనుకున్నారు, గౌరవ్ని పంపించాలనుకున్నారు.
అవును.
అయితే గౌరవ్ ఎలిమినేషన్లో ఇప్పుడు నాగార్జున సార్ అంటే వీళ్ళిద్దరిని క్లియర్ చేసిండు. అక్కడ క్లియర్ చేయకపోతే వేరే ఉంటుండే. గౌరవ్ దివ్య ఇద్దరు ఉన్నారు నామినేషన్లల్లో, నీ పవర్ వాడతావా అని అడిగేది ఉండే. ఆ పవర్ ఉంది కదా, సేవింగ్ పవర్, అది వాడతావా అని అడిగేది ఉండే. ఎప్పుడు వాళ్ళిద్దరూ ఎవరు ఎలిమినేట్ అవుతారని చెప్పకముందు చెప్పాల్సింది. కానీ ఏం చేసిండు నాకు సార్, ఫస్ట్ ఎవరు ఎలిమినేట్ అవుతారు ఎవరు ఉంటారు ఓటింగ్ ప్రకారం, జనాల ఓటింగ్ ప్రకారము ఎలిమినేషన్ ఎవరు, జనాల ఓటింగ్ ప్రకారం ఇంట్లో ఉండేది ఎవరు అని క్లియర్ చేసిండు. చేసిండు కదా. చేసినాక అప్పుడు తనుజని అడిగిండు, ఏమని, వీళ్ళిద్దరిలో అంటే ఇప్పుడు గౌరవ్ ఎలిమినేట్ అవుతుంది కదా, గౌరవ్కి నీ పవర్ వాడతావా, సేవింగ్ పవర్ అని అడిగిండు. అడిగిండా? అడిగినందుకు ఇప్పుడు ఇన్ కేస్ అదే పవరు, సేవింగ్ పవరు తనుజ గౌరవ్కి వాడుంటే, జనాలు ఓట్లేసి పంపిద్దామన్న గౌరవ్కి తనుజ వాడుంటే దివ్య ఎలిమినేట్ అవుతుండే.
అవును.
దివ్య జనాలు ఇంట్లో ఉండాలనుకున్నారు అనుకున్నారు కదా. అనుకున్నప్పుడు గౌరవ్ని సేవ్ చేసి దివ్యాన్ని పంపించేస్తే అప్పుడు తనుజ విషయంలో ఎట్లయితుండే, తనుజాకు క్యాప్టెన్సీలో టాస్క్లో హెల్ప్ చేయనందుకు, క్యాప్టెన్సీకి ఫేవర్గా చేయనందుకు, మళ్ళీ అంటే వెన్నుపోటు పొడిచినందుకు తనుజ కావాలనే సేవింగ్ క్లియర్ అయినాక, అంటే ఎవరు ఎలిమినేట్ అవుతారు ఎవరు ఉంటారు అని తెలిసినాక, జనాలు ఓట్లు వేసినాక తను పవర్ యూజ్ చేసింది. అంటే దివ్యాన్ని కావాలనే బయటికి పంపిస్తుంది, జనాలు ఉంచుదామనుకున్న దివ్యాన్ని పంపిస్తుంది అన్న పాయింట్ వస్తుందా రాదా?
మరి ఉంది, అది వేస్ట్ అయిపోద్ది కదా.
అది వేస్ట్ అయితే చూస్తావా, జనాల ఓటుకి న్యాయం చూస్తావా?
వేస్ట్ చూసుకోవాలి.
వేస్ట్ అయితే చూసుకుంటావా?
మళ్ళా జనాల ఓట్లేముంది, వాళ్ళు ఏటేసినా అయితే తెలియదు.
జనాల ఓట్లు నీకు సంబంధం లేదా? ఎటేస్తే నువ్వేం మాట్లాడుతున్నావు?
మరి
నువ్వు తలతిక మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా? చెప్పేది బుర్రుందా ఏమన్నా? కొంచెమన్నా వాడతావా?
తలకే పని చేస్తుందా నీకు?
నీకు పని చేస్తుందా అసలు?
లేదా అంటున్నా.
ఇప్పుడు దివ్యాన్ని పంపించేస్తే జనాలు ఆహా తనుజ చూడు ఎంత కన్నింగ్, దివ్యాను జనాలు సేవ్ చేసినా సరే పవర్తో పంపించేసింది బయటికి.
పవర్తనంటే ఉన్నది వాడేస్తున్నా, మా ఇష్టం అది.
వాడు ఎందుకు అవసరమా అది వాడు?
మరి ఎందుకు ఇచ్చిర్రు వాడినప్పుడు?
వాడమంటే అది 3 వారాలు ఛాన్స్ ఇచ్చిండు.
ఎందుకు ఇచ్చిర్రు?
అదే 3 వారాలు ఛాన్స్ ఇచ్చిర్రు. అది కూడా ఫస్ట్ వీక్ చెప్పలే, 3 వారాలే టైం ఇస్తున్నామని చెప్పలే. ఎప్పుడు చెప్పిండు? లాస్ట్ వీక్ అయిపోయినాక చెప్పిండు. ఈ వారం కూడా వాడలేవు కదా, నెక్స్ట్ వారం వాడకపోతే అది నీకు యూజ్ కాదని చెప్పిండు.
ఏవో అప్పుడు తనుజ కూడా బాగా డేంజర్గా ఉంది,
మీరు నిజంగా చెప్తున్నా, చాలా వరకు ఇట్లనే అపార్థం చేసుకుంటారు.
చాలా డేంజర్గా ఉంది తనుజ కూడా.
అయ్యో ఇట్లా మూర్ఖులు ఉంటారు, మూర్ఖుల్ని పట్టించుకోవద్దు, వేస్ట్ మూర్ఖుల్ని పట్టించుకోవద్దు.
మరి మూర్ఖులేని ముక్కులేని తొక్క.
కానీ ఇప్పుడు దివ్యాని ఎలిమినేట్ చేస్తే ఎంతమంది అంటారు కావాలనే ఎలిమినేట్ చేసింది.
సరే, ఎంత లాస్ట్ వీక్ వాడేది ఉండే, అంతకుముందు వాడేది ఉండే.
లాస్ట్ వీక్ సాయి విషయంలో వాడితే భరణి పోయేటోడు, సాయి విషయంలో వాడితే భరణి పోయేటోడు. అంటే భరణికి అన్యాయం జరుగుతున్నట్టే కదా. జనాలు ఉండాలని ఓట్లు వేసిన వాళ్ళకి ఎందుకు వాడి పంపిస్తుంది బయటికి? అది అన్యాయమే కదా.
ఏమో ఇక.
అక్కడ తనుజ అనుకున్నది ఏంటంటే, తనుజ ఫస్ట్ నుంచి అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ ఆ బజర్ వాడితే సేవింగ్ అయిన వాళ్ళు సేవింగ్ అయ్యి వీళ్ళు కూడా ఇంట్లో ఉంటే చెప్పండి సార్ వాడతానని చెప్పింది. వాళ్ళు కూడా ఇంట్లో ఉండేట్టుంటే చెప్పండి వాడతానని చెప్పింది. అట్లాంటప్పుడు అట్లా జరగదు, జనాలు ఓట్లేసి ఉంచాలనుకున్న వాళ్ళు నువ్వు పంపిస్తావు, ఎవరైతే వద్దనుకుంటున్నారో వాళ్ళని నువ్వు సేవ్ చేయాలని చెప్పిండు. అట్లాంటప్పుడు నేను ఆడియన్స్కే కనెక్ట్ అవుతా, ఆడియన్స్ చెప్పిన దానికే వింటా నేను అని చెప్పి ఆ పవర్ని వాడలేదు. బ్రెయిన్ పెట్టి ఆలోచించేటోళ్ళకి ఈ విషయం అయితే అర్థమవుతుంది. ఇట్లా బుర్ర లేకుండా బుద్ధి లేకుండా ఆలోచించేటోళ్ళకు కొంచెం కూడా ఈ విషయం అర్థం కాదు. జనాల ఓట్లకు అక్కడ విలువిచ్చింది ఉంది, నీకు లేదేమో మాకుంది.
ఉందా బ్రెయిన్ ఉందా?
జనాల ఓట్లకు అవును మరి నేను మంచిగా క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పిన.
కనబడుతున్నట్టు కనబడుతున్నావు మాట్లాడే మాటలకు.
నీ మొహం నీకు తెలుసు, నీకు ఏం తెలియదు, వేస్ట్ వేస్ట్.
పెద్ద
తనుజ మీద వాడేడు. నేను అక్కడ తనుజకి సపోర్ట్ చేస్తలేను, మీరు ఒక్కటి ఆలోచించాలి. పవర్ని వాడకపోవడానికి రీజన్ చెప్తున్నా, అన్యాయం జరిగిందా లేదా అనే ప్రశ్నకు నేను ఆన్సర్ చెప్తున్నా. ఇది మీకు షార్ట్ వీడియోలో కూడా నేను అడుగుతా, ఖచ్చితంగా దీనికి ఎంత వీలైతే అంత ఆన్సర్ ఇవ్వండి. ఇప్పుడు దీనికి కూడా నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపించిందా, లేదు పవర్ వాడేది ఉంటే దివ్యం తీసేది ఉండే అని అంటారా? ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనేమంటా అంటే వాడి
నువ్వు కామెంట్లు మొక్కున్నావు, కామెంట్లు చేయరు, కళ్యాణ్ గురించి చెప్పరు, నా తన గురించి చెప్పమని చెప్పరు, ఏది చెప్పరు.
పవర్ వాడి తనుజాను ఇట్లా తనుజ ఇట్లా పవర్ వాడి దివ్యానికి ఇట్లా పంపించేసి ఉంటే ఇవ్వాలని అన్న రోజు తనుజాకి చాలా చాలా నామినేషన్స్ పాయింట్స్ దొరికేటి తనుజ మీద. అంటే ప్రజలే ఓట్లేసినాక కూడా నువ్వు ఇంకా దివ్యాని పంపించాలనుకున్నావు, అది అన్యాయం కాదా అని చెప్పి ఖచ్చితంగా జరుగుతుండే క్వశ్చన్ అయితే రేజ్ అవుతుండే. ఆ విషయంలో ఆలోచిస్తే మాత్రం నాకు తనుజ చేసిన దాంట్లో తప్పే లేదనిపించింది. పవర్ వాడకపోవడమే కరెక్ట్ అనిపించింది. నేను అనుకున్న దివ్య ఓటింగ్ పరంగా తక్కువ ఉంటుంది, దివ్య ఎలిమినేట్ అవుతుందని. కానీ ముగ్గురు పరంగా చూసుకుంటే ఇద్దరు లీస్ట్లో ఉన్నారు, తను మూడో ప్లేస్లో ఉంది కాబట్టి దివ్య ఉంది అంతే. దివ్యాని బల్మిటికి పంపించడం అనేది కరెక్ట్ కాదు. జనాలు ఇష్టపడి నచ్చలేదు, ఆట కరెక్ట్ కాదు, ఆమె ఆడుతున్నవే కరెక్ట్ కాదు అని ఓట్లు వేయకుండా పంపించడమే కరెక్ట్ నన్ను అడిగితే. బల్మిటికి పంపించడం, పవర్లతో పంపించడం అయితే కరెక్ట్ కాదు. ఆ పవర్ వాడకపోవడమే కరెక్ట్ అని నాకైతే 100% నమ్మకంగా చెప్తున్నా. దీనికి ఖచ్చితంగా సపోర్ట్ అవును కరెక్టే ఇది నిజమే అని అంటారని అనుకుంటున్నా.
సపోర్ట్
కాదు అన్నోళ్ళు ఎందుకు కాదు రీజన్ కూడా రాసి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇది ఈ నామినేషన్లను అయితే నిన్న సారీ ఎలిమినేషన్లను అయితే ఇద్దరు వెళ్ళిపోయారు, నిఖిల్ మనోడు
ఇద్దరు దోస్తులు, ఇద్దరం దోస్తులం పాపం పంపించేసిర్రు. ఇద్దరం దోస్తులని ఆ ఇద్దరు దోస్తులు కూడా మంచిగా కూర్చుండి ముచ్చట్లు పెడుతుర్రు
బిగ్ బాస్ బస్లా శివాజీతోని.
బస్సులో.
అవును బాగుంది వాళ్ళ ఎపిసోడ్. అంటే వాళ్ళు గేమ్ పరంగా మంచిగా ఉన్నారు కానీ నిఖిల్ది చెప్పేసిండు కదా శివాజీ అన్న, నువ్వు వెళ్ళినప్పుడు కనబడటం మళ్ళీ ఇప్పుడే కనబడుతున్నావు అని నిఖిల్ వెళ్ళినప్పుడు కనబడటం మళ్ళీ ఇప్పుడే కనబడుతున్నావు, మధ్యలో ఏడ కనబడలేదని చెప్పిండు. నిఖిల్ విషయంలో అది నిజమే, కానీ గౌరవ్ విషయంలో అది నిజం కాదు. గౌరవ్ ప్రతిసారి కనబడ్డాడు కానీ ఓవర్గా అంటే మైక్ ముందు ప్రతిసారి మైక్లో అదేంటి రిపోర్టర్గా పనిచేసినావు నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి అని చెప్పిండు కదా. నువ్వు యాక్టర్ కదా, బేసిక్ యాక్టర్ కదా, కానీ నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినాక రిపోర్టర్గా బాగా పనిచేసినావు అని చెప్పిండు. అంటే ఉన్నదానికి లేని దానికి మైక్ పట్టుకొని పోయి కెమెరాల
దానికి ఒకటి దెబ్బ పడ్డదానికి.
ముందు మాట్లాడడం అది కరెక్ట్ లేదు. దాని గురించి అయితే శివన్నయ్య చెప్పడం అయితే జరిగింది. అంటే ఇద్దరు ఫ్రెండ్స్ మంచిగానే పోయిర్రు, ఇట్లా పోయిర్రు అట్లా. కానీ గమనిస్తే నువ్వు ఒక విషయం ఆలోచించినావా, ఆరుగురు వచ్చిర్రు, 6 పవర్లతో వచ్చిర్రు, 6 మెంబర్స్ 6 పవర్స్తో వచ్చిర్రు, ఒక్కరు కూడా లేరు. It's gone.
అది అది బిగ్ బాస్, అది ఏంది చదరంగం కాదు రణరంగం.
రణరంగమో ఏ రంగమో కానీ
కానీ ఆ రంగంలో నుంచి పాపం వాళ్ళు ఎందుకు తీసుకొచ్చిర్రో, వాళ్ళు ఎందుకు తీసుకొచ్చి ఎందుకు పంపించారో తెలియదు.
ఆరుగురు అయితే నిజంగా ఇట్లొచ్చిర్రు ఇట్లొచ్చిర్రు అట్లా వేరు.
వాళ్ళు ఎవ్వరు ఆడలే, అలా ఎవ్వరు ఆడలే, అలా అదే అంట వాళ్ళు ఎవ్వరు ఆడలే, వీళ్ళు ఆడుతురా.
ఎవరు ఆడాలంటే మాధురి నాకు రావాలనిపించింది వచ్చినా, వెళ్ళాలనిపించింది వెళ్తున్నా అన్నది.
ఆమె ఒకటి
రమ్య ఆడలేదు సరిగా, మొత్తం వీళ్ళ మీద పోయి షాడీలు ఎప్పుడు వాళ్ళ మీద పోయి షాడీలు ఎప్పుడు చేసింది. బయట ఏం జరిగిందో సేమ్ అదే సిచ్యువేషన్ అలా చేసింది. సాయి లాస్ట్కు మంచి పికప్ అవుతుండన్న మూమెంట్లో వెళ్ళిపోవాల్సి వచ్చింది సాయి. అంటే కనిపించలేదు కదా బిగ్ బాస్ వదులున్న రోజులు సరిగా. ఇక నిఖిలును ఇక గౌరవ్ విషయం చెప్పాల్సిందేనే, మనకు మైనస్లు ఎక్కడ జరిగినాయని మనకు తెలుసు. ఇంకా మెయిన్ ఆయేషా ఫీవర్ వచ్చేవాయి, అది ఎవరిని కావాలని ఏం తీసేయలేదు, బిగ్ బాస్ టీం ఏం కావాలని తీసేయలేదు. మెయిన్ ఆడియన్స్ ఓట్ల వల్లనే, అంటే వాళ్ళ గేమ్ సరిగా లేకనే వెళ్ళాల్సి వచ్చింది. కానీ వచ్చేటప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు అన్నీ ఇన్ని కావు. కప్పు తీసుకొని పోతాం.
వచ్చిన ప్రతి ఒక్కరు అదే చెప్తారు. లేకపోతే నేను వాటికి వచ్చిన వాటికి చూసిపోతా అంటారా?
నేను చెప్తా, నేనేమంటా తెలుసా, నన్ను జనాలు ఎన్ని రోజులు ఉంచుతాను రోజులు ఆ బిగ్ బాస్ హౌస్లో ఉండి అంతా ఆట ఏందో కథ ఏందో చూడాలనుకుంటున్నా అని చెప్తా. మనన్నోడు పంపిస్తాడు, మనం ఎట్లా పోతాం. కానీ పోతే అట్లాంటి మాటలు చెప్తా. కానీ కప్పు కోసం వచ్చిన, కప్పు కోసం వచ్చిన అని చెప్పా. 10 రూపాయలు పెడితే నాకు కూడా చాయ్ కప్పు దొరికితే తాగుతా హ్యాపీగా. ఆ కప్పే కావాలని ఏముంది, కప్పు అనేది అది ఒక అచీవ్మెంట్, అది అందరికీ దక్కది. అది అంతమందిలో ఒక్కరికి దక్కాల్సింది. అంతమంది అదే పాయింట్ చెప్పి వచ్చి అదే పాయింట్ చెప్పి ఆడు.
అదే మనిషికి చిన్న కప్పు అయితే అయిపోతుంది. వచ్చిన ప్రతి ఒక్కరు అదే చెప్తాడు.
మరి కప్పు కోసం వచ్చిన
నేను కప్పు కోసం వచ్చిన, కప్పు పట్టుకునే పోతా, నేను ఇది చేస్తా, ఆ చేస్తా, నేను తురుమును తోపును అన్నీ ఉత్తమొచ్చట్లే. అలా పోతే ఏమున్నది? వచ్చిన ప్రతి ఒక్కరు వాడు పవన్ కూడా కాదు అంటే ఏంది,
కథం ఇంతే చల్ల పడతాడు, డిప్ప మర్చిపోతాడు, ఏముండదు ముచ్చట. సరే కానీ నిన్ననైతే ఇమ్ముకు తనుజాకి అసలు ఏంది వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు అర్థమవుతలేదే.
వాడు కన్నింగా చేస్తాడు.
ఫస్ట్ మంచిగుండే ఇద్దరు, ఎంత మంచిగా ఉండే, 3 వారాలు 4 వారాలు సూపర్ ఉండేవాళ్ళు ఇద్దరు.
కానీ వాడు హైలైట్ చెప్పిండు చెప్పుడు కూడా,
ఏమని
నీ దగ్గర కొంచెం అది ఉంది అని.
కన్నింగ్ ఉంది. అవును, గౌరవ్ చెప్పిన విషయం కరెక్టే, కన్నింగ్ ఉంది,
గౌరవ్ అంటే వానికి తెలిసింది
సెల్ఫిష్ కరెక్టే చెప్పిండు.
సెల్ఫిష్ బాగుంది.
మరి సెల్ఫిష్ అని ఎందుకు చెప్పిండు? ఆ విషయంలోనే కదా.
అదే మరి,
పవర్ వాడుకొని గింతనన్నా ఒక గిల్ట్ లేదు. అది గౌరవ్ పవరే, అట్లా వాడేసుకున్నాడు. Bless power, big blessing power కదా, వాడేసుకొని గింత గిల్టీ లేదు. మళ్ళీ దాని మీద నామినేషన్లు కూడా వేసిర్రు వీళ్ళే.
అదే మరి వాందే తిన్నారు, ఏదో అంటారు చూసినావా, తిన్న జాగాలనే ఎరిగిరు అట్లుంది.
తిన్నదాన్నే ఎరిగిర్రు అంటారు చూడు, అదే సిచ్యువేషన్ అయింది గౌరవ్ విషయంలోనైతే. ఇమ్ము దివ్య ఇద్దరు సేమ్ ఇదే సిచ్యువేషన్ ఇదే చేసిర్రు అనిపించింది నాకైతే.
వాళ్ళు అంతేనేమో అయితే ఏడ తింటే ఆనే ఎరిగేస్తారు.
<chuckles> అట్లనే చేసిర్రు నిజంగానే అన్నాడు గౌరవ్ అన్నది మాట నాకు కరెక్టే అనిపించింది. సెల్ఫిషే వాళ్ళు అన్న విషయంలో కూడా సెల్ఫిష్గానే చేసినట్టు అనిపించింది. స్టోరీ విన్నాక 3 ఏళ్ళ నుంచి మాట్లాడతలేడు అని అన్నాడు.
సెల్ఫిష్గా చేసిన కాబట్టి వాడు దూరం పెట్టిండు. వీడు సంపాదించుకున్నాడు, సంపాదించుకోలే పాపం.
నాకు ఎందుకో ఆ స్టోరీ విన్నాక కూడా కన్నింగ్ అనిపించిండు. మళ్ళీ ఇటు గౌరవ్ చెప్పిన మాట విషయంలో కూడా నాకు తప్పేమనిపించలేదు. నిజంగానే సెల్ఫిష్ వాడుకొని మళ్ళీ రివర్స్ నామినేషన్ వేయడం అనేది ఇంకా హైలైట్ అసలు, ఘోరంగా ఏదైతే. ఇక నిన్ననైతే తనుజకు మన ఇమ్ముకైతే పడలేదు. పడలేదు అంటే నిజంగానే తనుజ చెప్పిన పాయింట్స్ కొన్ని కరెక్ట్ అనిపించినాయి. ఎలా అంటే ఇమ్ము లాస్ట్ అంటే ఫస్ట్ 3 వారాలు 4 వారాలు తనతో ఉన్నంత సపోర్ట్గా ఇప్పుడు ఉంటలేడు. ఎప్పుడైతే బొమ్మల టాస్క్ విషయంలో నామినేషన్ జరిగిందో వాళ్ళిద్దరి మధ్యలో దూరం చాలా పెరిగింది, పెరిగిపోయింది, దూరం అయిపోయారు. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టుగానే ఉంటారు. మళ్ళీ ప్రతి దానికి కూడా తనుజాకే నేను సపోర్ట్ చేస్తా, తనుజానే నా వీక్నెస్, తనుజానే ఇది, తనుజానే అని కన్నింగ్ మాటలు చెప్పుడు ఎందుకు అంటే సేఫ్ గేమే కదా. తనుజ మీద తప్ప ఇంకొకరి మీద ఆప్షన్ లేదు. ఇంకొకరి మీద వేస్తే ఇప్పుడు నామినేషన్లో గట్టిగా పడతాయేమో అని చెప్పి. తనుజ ఏంటంటే నామినేషన్స్ కాడికి తీసుకోబోదు. దివ్యనే తను నామినేషన్ లేదు. దివ్య ఆల్రెడీ చెప్పింది, ఇంత పబ్లిక్ ముందు ఇంతమంది ముందు ఎట్లా చెప్పింది మొన్న నామినేషన్, నేను తనుజకు సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకు అని అంటే లాస్ట్ వీక్ నేను చేసిన దానికి కూడా నన్ను నామినేషన్ చేయలేదు, ఆ ఫీల్తోనన్నా నేను ఖచ్చితంగా హెల్ప్ చేయాల్సిందని దివ్యనే ఒప్పుకుంది ఆ పాయింట్స్ మీద. అది తనుజాను పట్టుకుంటే నామినేషన్ దాకా తీసుకోబోదు, ఏదున్నా ఉర్రుడు చేసుడు ఆమెనే నెగిటివ్ అయిపోతుంది అన్న పాయింట్లల్లా తనుజ మీద పడతారు. గంతే అనిపించింది నాకైతే. ఇంకా కళ్యాణ్ మీద ఉత్తి పుణ్యానికి కళ్యాణ్కి మిరపకాయలు తినిపించిర్రే.
అరే అవును కదా పాపం, వానికి పిచ్చోని చేసి అదే వాడు ఎందుకురా వాడు సైలెంట్గా ఉంటాడు అని చెప్పేసి ప్రతి ఒక్కడు వానికే పెడుతున్నారు మిరపకాయలు.
ప్రతి ఒక్కరు ఈజీగా దొరికింది అనుకుంటారు, గట్టిగా మాట్లాడలేడని.
గట్టిగా మాట్లాడలేనా వానికి మాటలు రాకనా?
మాట్లాడ రాక కాదు, ఎందుకు ఎందుకని వదిలేస్తాను
సైలెంట్గా ఉండే పట్టుకే మీకు ప్రతి ఒక్కడు మిరపకాయ రెండు రెండు పాపం కళ్ళకే నీళ్ళు కాదు, చక్కెర బుక్తున్నా కళ్ళకే నీళ్ళు కడుతున్నా అయినా వానికి పెడుతున్నారు మళ్ళీ.
పెడుతురు.
మీరు ఏం తింటుర్రా నాయనా మీరు?
నాకైతే బాధ అనిపించింది కళ్యాణ్ విషయంలో అట్లా చేయడం అయితే. ఎంత
కాదు వాడిని టార్గెట్ చేసిర్రు
ఎంత తొక్కాలని చూస్తే అంత వేస్తాడు. కప్పు తీసుకొని పోయేది కళ్యాణే ఖచ్చితంగా, కప్పు కళ్యాణ్దే.
కొడుకా. మీరు ఎంత ముందు ఎంత ఎగురుతారో అంత సలపడతారు. యో ఉరుకురికి నీళ్ళు తాగంటే ఆగి మంట చూసినాం
ఉరుకురికి పాలు తాగే కన్నా ఆగి నీళ్ళు తాగింది నయ్యం.
నయం.
అది కళ్యాణ్.
నిదానమే ప్రధానం. వీడు ఎంత స్లోగా అవుతుందో అంత పైకి వెళ్తాడు. మీరు ఎంత దూసుకెళ్తారో నేను ఇల్లలేను అల్లలేను, మొత్తం టాప్ 5లో ఉన్న టాప్ లాస్ట్కు ఏ టైంలో ఎప్పుడు ఏ తెలియదు, పండుకున్నది తెలియదు, లేవచ్చేది తెలియదు. ఎందుకంటే కొట్టేది ఆడే కప్పు. సపోర్ట్ గట్టిగా చేయరు రా భయ్, కళ్యాణ్కి గట్టిగా సపోర్ట్ చేయరు.
కప్పు కళ్యాణ్దే,
నేను చెప్తాను కదా, వీడియో ఎంత వీలైతే అంత షేర్ చేసి పడదు. ఇంకా మంచి సపోర్ట్ దొరకాలి పాపం.
ఖచ్చితంగా కప్పు కళ్యాణ్ తీసుకోవాలి. నాకైతే తనుజ కళ్యాణ్ మధ్యలో పోటీ ఉంటే కళ్యాణ్ విన్నర్, తనుజ రన్నర్గా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఖచ్చితంగా కప్పు కళ్యాణ్దే ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇమ్ము చేతిలో అస్సలు అవసరం లేదు. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్నే ఒప్పించలేనోడు జనాలను ఎట్లా ఒప్పిస్తాడు ఒక గేమ్కి కప్పు గెలవడానికి అని నాకు అనిపించింది.
ఖాళీ ఒకటి మజాకు చేసి నవ్వుపోయాక అయిపోదు.
మరి
గేమ్లు అనగానే సంసారం అనగానే అన్నన పట్టించుకోలేదు. రేపు కప్పు గెలిచినా కూడా ఎవరు పట్టించుకుంటే ఏముందని గ్యారంటీ ఏముంది? వేస్ట్. అసలు దానికి ఇచ్చి కూడా వేస్టే. కప్పు వాల్యూ, కప్పుకు వాల్యూ కూడా ఉండదు.
నాకు వాళ్ళ అన్న విషయంలో చేసిన పని అయితే నాకు అస్సలు నచ్చలేదు. అంతే.
ఏదో బొమ్మ పట్టుకొని తిరిగినట్టు ఉంటుంది అంతే ఆడికిస్తే.
కళ్యాణ్కి ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది. కళ్యాణ్ చేతిలో కప్పు ఉంటే ఆ కళనే వేరు అనిపిస్తుంది నాకైతే. కప్పుకే కళ వస్తుందేమో సీజన్ 9 కప్పుకి. ఒక అర్హత ఉంటుంది ఆర్మీ పర్సన్కి ఇచ్చినట్టు.
అర్హత ఉంటుంది, బిగ్ బాస్ కూడా ఒక లెవెల్లో ఉండి ఉంటుంది. ఎందుకంటే అర్హత ఉన్నోనికి ఇస్తున్నావు కాబట్టి.
మరి ఆర్మీ పర్సన్కి ఇస్తున్నామని నాకైతే అట్లా అనిపిస్తుంది. మరి మీరేమంటారో, మీరు మీ ఒపీనియన్.
నేను అంతేందుకు మన నా చైతన్య కూడా మంచిగా ఎట్లా చెప్పిండు
దేశానికి సేవ చేస్తున్నందుకు, దేశంకు రక్షణ ఉన్నందుకు thank you అని చెప్పిండు.
మరి మీకు ఎవరికైనా చెప్పినారా?
ఆర్మీ పర్సన్ కాబట్టి ఇంకా ఖచ్చితంగా చెప్తారే, ఎక్స్పెక్ట్ చేయొచ్చు అక్కడ నుంచి.
ఇక ఆమె రీతు ఈ అమ్మ ఈమె ఆయన కాలు ఎప్పుడు చూసిందో, ఆయన చేతులు ఎప్పుడు చూసిందో, ఆయన ఎప్పుడు చూసిందో, మొత్తం ఎప్పుడు చూసిందో తెలియదు కానీ తెల్లగా ఉన్నాయి సార్ రాకైతే నువ్వు ఎప్పటికప్పుడు రెడీ ఉరకత్తా అంటది. ఈ అమ్మ ఎంతమందితో ఉరుకుతావు నాకు అర్థమవుతలేదు.
బైక్ డ్రైవింగ్కే,
మరి బైక్ డ్రైవింగ్ అంటారు, మరి దేనికంటారు?
బైక్ డ్రైవింగ్కి రెడీ అంట. బయట అంటే విన్ అయిన కప్పు విన్ అయితే ఖచ్చితంగా తీసుకోతాని మాట ఇచ్చిండు. మరి కప్పు విన్ అయితే ఇక
ఏముంది ఇట్లా బుర్రా కట్టించుకొని పెడతాడు అంతే ఇంట్లో.
కప్పు విన్ అయ్యే ఛాన్సెస్ అయితే లేవులే రీతుకి, కానీ విన్ అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకోతాడట.
అవి తెలుసు, అవి విని కానీ తీసుకోను మరి.
అది నాకైతే భలే అనిపించింది. అంటే నా కాళ్ళు తెల్లగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో, చెక్కిన శిల్పంలాగానంటే
ఓ ఆగు ఆగు, ఆ శిల్పం చెక్కింది నేనే, పెద్ద మనిషి.
నాగార్జున సార్ మరి ఆయనే అట్లా భలే కామెడీ అనిపించింది ఆ సీన్ అయితే.
ఆ చెక్కింది ఆయనే కదా. కాదు మొన్నటిదాకా నన్ను మళ్ళీ ఇప్పుడు మా వాడు రాగానే మా వాడు అంటున్నావు, మళ్ళీ అదేంది ఇది ఎక్కడ మాస్టర్ నాయన నేనే చూడలే.
అది వేరే అంట.
అట్లుంది ముచ్చట ఆమెది.
భలే అనిపించింది. ఎపిసోడ్ వైజ్గా నాకు తనుజకు ఇమ్ముకు మధ్యలో గొడవలు, ఇమ్ము కొంచెం తనుజ మాట తీయకపోతే ఆ గొడవలే రాకపోతుంటాయి, ప్రశాంతంగా ఉంటుంది హౌస్ అనిపిస్తుంది. ఎందుకంటే తనుజ ఏ విషయంలోనూ ఇమ్ముని ఇన్వాల్వ్ చెయ్యదు. మరి ఎందుకు ఇమ్ము అనేటోడు తనుజని ప్రతి విషయంలో ఇన్వాల్వ్ చేస్తాడు అనేది నాకు అర్థమవుతలేదు. అంటే సేఫ్గా టాప్లో ఉంది కాబట్టి తీసి పడేస్తే అయిపోతుంది, కిందికి నూకేస్తే అయిపోతుంది, అట్లాంటి ప్లాన్స్ చేస్తున్నాడు అనిపిస్తుంది.
కిందకు నువ్వైతే ఎవరు లేడు కదా ఆమె వానికి పోటీగా.
మళ్ళీ భరణి గారు నామినేషన్ చూసిరా, భరణి గారికి మళ్ళీ నామినేషన్ వేసిండు ఈసారి. <coughs> లాస్ట్ వీక్ ఎంత ఆడిండు భరణి సార్, మస్తు ఆడిండు, మంచిగా ఆడిండు, కామెడీ చేసిండు, చేయలేదా? అయినా సరే ఈసారి మళ్ళీ నామినేషన్ వేసిండు. అంటే ఎవరైతే జనాల మధ్యలో ఉంటుర్రు, జనాలు ఓటింగ్లు వేసి సేవ్ చేస్తుర్రు, అట్లాంటి వాళ్ళకు ఇమ్ము టార్గెట్ చేస్తున్నది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న సేవింగ్లా జనాలు సేవ్ చేసిర్రు, జనాలతోనే సేవ్ చేయించిండు, అక్కడున్న ఆడియన్స్తోనే సేవ్ చేయించిండు భరణిని.
మరి అల్లుళ్ళకి అర్థమవుతుందా అవలగాలకు?
కళ్యాణ్ ఎట్లా చేసిండు చూసినావా, కమాండర్ డ్రెస్ వల్ల. అంటే దేని తగ్గట్టు అంటే జనాలల్లో ఉన్నాడు అని ఒక ఎగ్జాంపుల్ చెప్పిండు భరణి విషయంలో.
అదేనే మరి కాదు, అల్లుళ్ళకు లేరా? బిగ్ బాస్ మైండ్ పని చేస్తలేదా?
ఏమో మరి ఆ మాత్రం ఆలోచిస్తలేరో ఏమో,
ఏ అంత అలా గడ్డి తిని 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 అవిట్లకి అయిపోయినట్టున్నారు. ఏం అర్థమవుతలేదు.
కరెక్ట్గా ఆలోచిస్తలేరు అసలు.
కరెక్ట్గా ఆలోచిస్తే వాడిని కూడా వేయచ్చురా మీరు.
ఇమ్ముకు నామినేషన్ కరెక్ట్ ఆలోచిస్తే ఇమ్ముకు నామినేషన్ బోలెడు పాయింట్స్ ఉంటాయి పడనికి, ఎందుకు ఆలోచిస్తలేరో ఏమో అర్థమవుతలేదు. ఇమ్ము నామినేషన్ దొరుకుతలేడా మీకు, కనబడతలేడా
ఎందుకు దొరుకుతలేడు? వీళ్ళకి ఏనికి అయినట్టుంది.
ఏమో పో, నాకైతే కరెక్ట్ అనిపించలేదు. సరే ఎనీవే ఫైనల్గానైతే పవర్ విషయంలో తనుజ చేసింది న్యాయమా అన్యాయమా ఖచ్చితంగా కామెంట్ చేయరు. ఇది నాకు తెలుసుకోవాలని పర్సనల్గా. నాకు ఒక ఫోన్ వచ్చింది నైట్ ఇదే విషయం గురించి మాట్లాడితే, అంటే నేను తనుజ చేసింది కరెక్టే అని చెప్తే, నువ్వు సెల్ఫిష్, నువ్వు తనుజ గురించి ఆలోచిస్తావు అని చెప్పి మాట్లాడిన మాటలకు నేను మిమ్మల్ని అడుగుతున్న క్వశ్చన్ ఇది. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, అన్యాయం జరిగిందా న్యాయమే జరిగిందా అనే పాయింట్ మీద. ఇంకొకటి, కళ్యాణ్కి కప్పు రావాలి, దానికి మీరు ఏం చేస్తారో తెలియదు, సపోర్ట్ మాత్రం గట్టి ఇర్రి. ఇక మా వీడియోలు మీరు షేర్ చేసినా షేర్ చేయకున్నా, లైకులు కొట్టినా లైకులు కొట్టకున్నా, మీరు కళ్యాణ్కి సపోర్ట్ చేసిన వాళ్ళకి ఒకటే చెప్తున్నా, గట్టిగా సపోర్ట్ చేయండి. కళ్యాణ్ చేతిలో కప్పు ఉంటే బాగుంటుంది, కళ్యాణ్ విన్ అవుతే ఇంకా బాగుంటుంది. అది ఇక మన ఛానల్ని జర చూస్తున్న వాళ్ళకు లైకులు, కామెంట్లు, సబ్స్క్రైబ్లు అద్దరకుండా పెడితే బాగుంటుంది.
గంట కొట్టుర్రి.
గంట కొట్టుర్రి. షార్ట్ వీడియోలకు కూడా జర తగ్గిపోయినాయి మరి ఎంకరేజ్మెంట్లు, ఎందుకో ఏమో జర చూస్తుండరు అప్పుడప్పుడు, మేము ఉన్నామని గుర్తించుర్రి, మేము ఇక్కడనే ఉన్నాం, మేము యూట్యూబర్సే అన్నదైతే మీరు కొంచెం మర్చిపోకుర్రని అయితే ఈ వీడియోలో అండర్లైన్ చేస్తున్నాను అన్నట్టు ఈ పాయింట్ని. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. నామినేషన్స్ ఎపిసోడ్స్ ఎవరిని ఎవరు నామినేట్ చేసిర్రు, పాయింట్స్ ఏందనే విషయంలో నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా గట్టిగా మాట్లాడుకుందాం. ఇక ఉంటా మరి, bye bye.
Bye bye,
Channel అయితే మర్చిపోకుర్రి, గంట కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేయరు.
good night,
బాయ్.
good night.